న్యూయార్క్తో పోటీ, hyderabad లో అభివృద్ధి పనులకు లక్షన్నర కోట్లు. ఇక నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో, అంటే నిన్న జరిగినటువంటి సభలో cm revanth reddy కూడా నిన్న ఇదే మాట మాట్లాడారు. న్యూయార్క్తో మన పోటీ ఉండబోతుంది, పక్క రాష్ట్రాలతో కాదు అంటూ కూడా మళ్ళీ ఒకసారి నిన్న హాట్ కామెంట్ కూడా చేయడం జరిగింది. hyderabad లో అభివృద్ధి పనులకు లక్షన్నర కోట్లు. దేశం ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, కోల్కతా నగరాలు కాలుష్యం, ట్రాఫిక్ జామ్తో సద్వి సద్వి సత్వరం అవుతున్నారు. కాకుండా ఆ పరిస్థితుల్లో hyderabad కు రాకుండా ఉంటే నగర అభివృద్ధితో పాటు మూసీ ప్రక్షాళన జరిగి జరుగుతూ జరగాలని ఉందని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. ఎందుకు సహకరించట్లేదు? మీరు బడాబాయ్ చోటాబాయ్, మీకు బడాబాయ్ సహకరిస్తారు, మీ చోటాబాయ్ మీరు సహకరిస్తున్నారు. ఇంకేం కావాలి సార్? మళ్ళా జనాల మైకుల ముందుకు రాగానే అన్ని అబద్ధాలు మాట్లాడే తప్ప ఒక్క నిజం మాట్లాడతలేడు రేవంత్ రెడ్డి సార్. ఒక్క నిజం మాట్లాడు. నిన్న మాట్లాడిన ప్రసంగంలో మీరు చూడండి మిత్రులారా, ఒక్క నిజం మాట్లాడలేదు, ఒక్క నిజం. సో అది పరిస్థితి. చెన్నై, బెంగళూరు వంటి పరిస్థితి పరిస్థితి hyderabad కి రావద్దు. ఆది మానవులు మారదామా, ఆది మానవులుగా మారదామా, ఆధునిక బతుకుదామా అంటూ ఒక నినాదం కూడా చేయడం జరిగింది. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తే బాధ్యత తీసుకుంటా, మేము పనిచేస్తున్న మేము చేస్తున్న ప్రతిపక్షం అడ్డుకుంటే కుదరదు అంటూ పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. అంటే పద్దెనిమిది గంటలు లేదు, మోడీ సార్ అయితే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. మళ్ళీ మీరు అంతకంటే తక్కువనే పనిచేస్తున్నారు. సో ఒకసారి చూసుకోవాలి.